Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి డే థర్టీ టూ అండి. డే థర్టీ టూ వెయిట్ చూసే ముందు నేను ఎంత ఉన్నామో డిస్కస్ చేసుకుందాం. డే థర్టీ వన్లో భాగ్య వచ్చేసి eighty nine point eighty nine point nine five ఉంది.
Nine five
నేను వచ్చేసి one thirty nine point nine five, ఇద్దరం సేమ్ ఉన్నాం.
nine five.
సో నిన్న ఏం తిన్నాం అనేది ఇప్పుడు చూద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చూద్దాం రండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఫోర్ బాదమ్స్, ఫోర్ వాల్నట్స్, ఫోర్ పిస్తా, టూ ఏమో డేట్స్ అండి. వీటితో పాటు ఈరోజు ప్రోటీన్ ఫుడ్ వచ్చేసి మొలకలు అండి. మొలకలే తీసుకుంటున్నాం డైలీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద. ఎందుకంటే వెయిట్ అనేది ఫ్లక్చువేట్ అవుతుందని, పెరుగుతుంది తగ్గుతుంది. కానీ ఎయిటీ నైన్ అని ఉండిపోయిన మా వారేమో వన్ థర్టీ నైన్ అని ఉండిపోయారు, ఇంకా అంతకు మించి తగ్గట్లేదు అనమాట. సో అందుకు డైలీ మార్నింగ్ అయితే ఇంకా మొలకలే తీసుకుంటున్నాము. మధ్యాహ్నం అయితే మాకు నచ్చింది తింటున్నాము. సో ఇదండి ఈ రోజుకి బ్రేక్ఫాస్ట్ అయితే. మధ్యాహ్నం లంచ్కి ఏం చేసాము, డిన్నర్కి ఏంటి అనేది మళ్ళీ అప్డేట్ చేస్తాను. సో మళ్ళీ లంచ్లో అయితే మనం కలుద్దామండి. ఫ్రెండ్స్, బ్రేక్ఫాస్ట్ చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి లంచ్ అండి. లంచ్కి వచ్చేసి ఏంటి అంటే పన్నీర్ కర్రీ, పన్నీర్ కర్రీ చేశానండి మార్నింగ్ అది. అలానే టమాటా పచ్చడి అండి. ఇది ఓన్లీ టమాటా వేసి పచ్చిమిర్చి చేసి పచ్చడి చేశాను, చాలా ఈజీ అండి. ఈరోజు లంచ్ పన్నీర్ కర్రీ, టమాటా పచ్చడి. టమాటా పచ్చడి తెలంగాణ స్పెషల్ జొన్న రొట్టె అండి. హెల్తీగా తినాలి అని చెప్పి జొన్న రొట్టెలు నాకు చేయడం రాదండి, నేను ఏదో ట్రై చేశాను, పర్లేదు బాగానే ఉంది. టేస్ట్ అయితే బాగుందండి, కానీ షేప్ అది అలా అలా వచ్చింది. పర్లేదు, ఫస్ట్ టైం కాబట్టి బాగానే ఉంది. సో ఇదండి ఈరోజు లంచ్ మెనూ అనమాట. అలాగే అలాగే డిన్నర్కి ఏం తిన్నాము ఏంటి అనేది కూడా అప్డేట్ చేస్తాను. సో మళ్ళీ మనం డిన్నర్లో అయితే కలుద్దాం. ఫ్రెండ్స్, లంచ్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి డిన్నర్ అండి. Dinner cum early dinner cum snacks అండి. టైం వచ్చేసి ఫోర్ ఫార్టీ ఫైవ్ అలా అవుతుంది. ఈరోజు డిన్నర్కి అయితే మేము అలాగే స్నాక్స్ కింద కూడా ఇదే అండి, మాకు ఆరెంజ్ తీసుకుంటున్నాము, ఇంకా బత్తాయికాయ తీసుకుంటున్నామండి. రోజు బత్తాయి అని చెప్పి అనుకోవచ్చు మీరు, ఎందుకని ఇంట్లోనే బత్తాయిలు చాలా ఉన్నాయండి. బత్తాయికాయలు మనం కొన్నాము అంటే వరలక్ష్మి వ్రతానికి మేము పూజ దగ్గర పెట్టుకుంటామని బత్తాకాయలు, అందుకే ఇవి ఎక్కువ కొన్నామట. అందుకు ఇవే తీసుకుంటున్నామండి డైలీ, నేను ఒకటి మా వారు ఒకటి. సో ఈరోజు డిన్నర్కి అయితే ఇదండి. అలానే ఇంక పడుకునే ముందు అయితే గ్రీన్ టీ తాగేసి పడుకుంటామండి. డైలీ కంపల్సరీ తాగుతామండి గ్రీన్ టీ, స్కిప్ చేయకుండా కూడా. సో ఇదండి, ఇది ఈ రోజు ఫుడ్ వీడియో అన్నమాట. సో ఇప్పుడు ఇది తీసుకున్నాం కదా, ఈరోజు ఎంత వెయిట్ తగ్గామా పెరిగామా అనేది ఇప్పుడు మనం చూద్దాం.
చూసారు కదండి, ఇప్పుడు భాగ్య వెయిట్ మిషన్ ఎక్కుతుంది. ఎక్కువ భాగ్య వెయిట్ మిషన్.
భాగ్య వచ్చేసి ఎయిటీ నైన్ పాయింట్ త్రీ ఉందండి. బాగానే చాలా బాగా తగ్గింది. So eighty nine point three six fifty grams తగ్గింది. సో ఇంకోసారి ఎక్కువ, అంతే అండి, ఎయిటీ నైన్ పాయింట్ త్రీ. ఇప్పుడు నేను ఎంత ఉన్నానా అనేది చూద్దాం.
ఫ్రెండ్స్, నా వెయిట్ చూసాం కదా. ఇప్పుడు వచ్చేసి మా వారు వెయిట్ వేనా. మా వారు ఎక్కే వెయిట్ ఎక్కే ముందు fifty days weight weight loss challenge రోజు థర్టీ టూ అని చెప్పాం కదా. ఇంకా మనకి ఎన్ని డేస్ ఉన్నాయి? థర్టీన్ డేస్ ఉన్నాయండి. ఇతను ఎయిటీన్ డేస్ ఉన్నాయండి. ఎయిటీన్ డేస్లో కొంచెం మనం బాగా వర్కౌట్ చేయాలి, కొంచెం బాగా తగ్గాలండి. ఈ వన్ మంత్లో నేనైతే ఫోర్ పాయింట్ టూ కేజెస్ తగ్గాను. మా వారు అయితే ఫైవ్ కేజెస్ అలా తగ్గారు. నేను కొంచెం డిసప్పాయింట్ అయ్యానండి. ఇంకా ఫైవ్ కేజెస్ తగ్గాలని పెట్టుకున్నాను, కానీ ఫైవ్ కేజెస్ అన్నది నేను తగ్గలేదు అనమాట. ఫోర్ పాయింట్ టూ కేజెస్ తగ్గాను అనమాట. అలానే ఈ మధ్యన ఎందుకు వెయిట్ తగ్గట్లేదండి, ఫ్లక్చుయేట్ అవుతుంది. మరి ఒక హండ్రెడ్ గ్రామ్స్ పెరగడం అలాగ జరుగుతుంది అన్నమాట మళ్ళీ. ఇంకా అందుకు కొంచెం ఫీల్ అవుతున్నాను నేను. సో ఇప్పటి నుంచి మటుకు ఇంకా ఇంకా స్ట్రిక్ట్గా చేస్తున్నానండి, అన్నీ కరెక్ట్గా ఫాలో అయ్యి ఇంకా పిచ్చి పిచ్చి ఏం తినకుండా అలా అన్నమాట. సో నిన్న అయితే మా వారు వచ్చేసి నిన్న one thirty nine point nine five ఉన్నారు. సో ఈరోజు చూద్దాం ఎంత తగ్గారా పెరిగారా అన్నది. ఏమండి మీరు వెయిట్ మిషన్ ఎక్కండి. ఓ మా వారు వచ్చేసి one thirty nine point two five ఉన్నారన్నమాట. ఈయన వచ్చేసి సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ తగ్గారన్నమాట. నేను వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ గ్రామ్స్, నాకన్నా ఫైవ్ గ్రామ్స్ ఎక్కువ తగ్గారు మా వారు అనమాట. సో మళ్ళీ ఇంకొకరు అయితే వెయిట్ మిషన్ అయితే ఎక్కుతున్నారు మా వారు. అంతేనండి, one thirty nine point two five ఉన్నారన్నమాట. సో పర్లేదు, మనం టూ డేస్ కన్నా పోలిస్తే ఇప్పుడు బాగానే తగ్గి, మనం టూ డేస్ కొంచెం ఎందుకో వెయిట్ అనేది గెయిన్ అయ్యామండి. అంటే hundred grams two hundred grams అలా గెయిన్ అయ్యాము. ఇప్పుడు ఓకే సెట్ అయింది, బాడీ అనేది సెట్ అయింది. ఇంకా బాగానే వెయిట్ లాస్ అనేది జరిగింది అనమాట ఈ రోజు అయితే. చూద్దాం ఇంకా రిమైనింగ్ ఎయిటీన్ డేస్లో ఎంత తగ్గుతాం ఏంటి అన్నది. సో ఇదేనండి ఈ వీడియో. ఇది ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. Please like, share and subscribe to my channel. Thank you for watching. See in the next video. Take care. Bye bye.